అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే స్పెషల్గా లాస్ట్ ఇయర్ మనము శ్రావణ మాసానికి మనము ఇలాగా శారీ పెట్టికోట్స్ బ్లౌజెస్ వీడియో చేసామండి. మంగళగిరి బ్లౌజెస్ వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారండి మళ్ళీ మంగళగిరి బ్లౌజెస్ కావాలని. బట్ ఏంటంటే మనకి ఇప్పుడు శ్రావణ మాసానికి స్టాక్ అయితే ఫుల్గా వచ్చిందండి. ఇవన్నీ వచ్చేసి మనకి మంగళగిరి బ్లౌజెస్ అండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలాగా బార్డర్ వచ్చిందండి. అండ్ ఇవన్నీ 80 సెంటీమీటర్సే కదండి? 80 సెంటీమీటర్సా? ఆల్మోస్ట్ 80 సెంటీమీటర్స్ ఉంటాయండి. కొన్ని కొన్ని 1 మీటర్ కూడా ఉండొచ్చు, మనం కరెక్ట్గా చెప్పలేము. 80 అయితే పక్కా ఉంటాయి. 80ఏనా? ఓకే, 80 సెంటీమీటర్స్ అయితే పక్కా ఉంటాయండి. అండ్ ఇదిగోండి, ఇది ప్లెయిను, ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది. ఇవన్నీ వచ్చేసి మనకి ఇవన్నీ వచ్చేసండి మనకి ఇవి ప్లెయిన్ అయితే మనకి 500కి 5 అండి. ఇదిగోండి 500కి 5. అండ్ ఇలా డిజైన్ వస్తే మనకి 500కి 4 అండి. ఇవి మంగళగిరి బ్లౌజెస్. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి కలంకారీలో ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి కాటన్ బ్లౌజెస్ అండి. ఇవన్నీ వచ్చేసి కాటన్లోని కలంకారీ. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి ఇలాంటి బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి 80 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 150 రూపీస్ దాకా ఉన్నాయండి. ఇవన్నీ కూడా విత్ బండిల్స్ తీసుకుంటే మనకి ఇంకా కొంచెం అటు ఇటు ఉంటాయి. అండ్ వచ్చేసి శారీ పెట్టికోట్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 500కి 4 అండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి కలర్ ఆప్షన్ అంటే సెలక్షన్ ఆప్షన్ అనేది ఉండదండి. ఎందుకంటే కొన్ని అయిపోతాయి, కొన్ని ఉంటాయి, చాలా ఫాస్ట్ సెల్లింగ్స్ ఉంటాయి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి కావాలంటే మాకు ఎనీ 4 పంపించండి అంటే వాళ్ళే ఏవో ఒక 4 తీసేసి పంపిస్తారు. ఒక వైట్, బ్లాక్ అలాగా తీసి పంపిస్తారు. అండ్ ఎవరన్నా కావాలి కలర్ సెలెక్షన్ అంటే వాళ్ళు షాప్కి వస్తే ఇంకా బెటర్గా ఉంటుందండి. ఇదిగోండి బ్లాక్ ఉంది, వైట్ ఉంది, హాఫ్ వైట్ ఉంది, పింక్, రెడ్, పర్పుల్ అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఒక్కసారి మీకైతే సార్ శారీ పెట్టికోట్స్ అవన్నీ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్తే మాధవ్ గారు. ఇవాళ స్పెషల్ వీడియో ఏంటంటే ఓన్లీ బ్లౌజెస్, petticoats, sari petticoats
అదే మనం మనం 1 ఇయర్ బ్యాక్ చేసాం. ఎప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు.
కానీ ఇవి వచ్చిన మాత్రం బ్లౌజెస్ చాలా తక్కువ వచ్చినాయండి.
ఓకే,
ఇందులో కలర్ చాయిస్ కానీ సెలక్షన్ ఏమి ఉండదు.
ఓకే,
80+ వస్తుందండి. ఇదిగోండి ఇట్లా జరీ బార్డర్ వస్తే 4 బ్లౌజులు 500.
ఓకే
ఓకే అండి. ఓన్లీ ప్లెయిన్ అయితే 5 బ్లౌజులు 500.
ఓకే,
ఎలా కావాలంటే అలాగే ఇస్తాం. ఇందులో రంగులు మాకు రెడ్డే కావాలి, మాకు పింకే కావాలంటే మాత్రం నా వల్ల కాదు, నేను ఇవ్వలేను.
ఓకే, ఓకే,
ఉన్నది చాలా షార్ట్ టైం. ఎవరైనా షాప్కి వచ్చి తీసుకుంటే ఓకే.
ఓకే,
నేను ఆన్లైన్లో పంపించాలంటే ఏ పాసిబిలిటీ అయ్యే పంపిస్తా.
ఓకే, ఓకే.
ఏమండి, మళ్ళీ కస్టమర్స్ 80+ ఉంటుంది కటింగ్. 80 రావచ్చు, 85 రావచ్చు, 90 రావచ్చు. 80 లోపు అయితే ఉండదు.
ఓకే, ఓకే.
అవునండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవి cotton, pure cotton, Mangalagiri cotton, sorry Kalamkari and printed cotton అన్నీ ఉంటాయి.
okay,
ఇందులో 80 రూపీస్ నుంచి 150 వరకు ఉన్నాయి.
ఓకే, హ్మ్.
80లో ఉంటాయి, 90లో ఉంటాయి, 100లో ఉంటాయి, 110లో ఉంటాయి, 150 వరకు కూడా ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
అవి ఏమేంటంటే వాళ్ళు అడిగితే నేను చెప్తాను.
ఓకే.
అంటే మనం టైం లేదు కాబట్టి చూపించేస్తున్నాం.
ఒకటి జస్ట్ అలా ఓపెన్ చేసి చూపించండి.
ఇదిగోండి ఇప్పుడు ఇదిగో ఇది కలంకారీ, ఇదిగో ఇది కలంకారీ. ఇది వచ్చేటప్పటికి చికెన్ వర్క్ అండి. ఇది చికెన్ వర్క్ బ్లౌజు. ఇది వచ్చేటప్పటికి ప్రింటెడ్ కాటను. ఇది కలంకారీ. ఇలా రకరకాలు. ఇదిగోండి ఇది డిజైన్ బ్లౌజు, ఇది కూడా అందులో ఇలాగ డిఫరెంట్ ఐటమ్. ఇందులో 80 రూపీస్ నుంచి 150 వరకు ఉన్నాయి.
ఓకే.
అట్లా ఇదిగోండి పెట్టికోట్స్ చూడండి కలర్స్ చూడమ్మా.
హ్మ్.
ఇగో ఇవన్నీ కూడా ఇట్లా వస్తాయి పెట్టికోట్స్. ఇవన్నీ కూడా మంచి మంచి రంగులు ఉంటాయి.
ఆల్మోస్ట్ ఆల్ అన్ని కలర్స్ ఉన్నాయి.
మీకు కలర్ సెలక్షన్ అంటే షాప్కి వచ్చి చూసుకోవాలి.
ఓకే.
లేదు నేను ఆన్లైన్లో పంపించాలంటే 4 500 అన్ని రంగులు కలిపి పంపిస్తాను.
ఓకే.
ఇగో ఇందులో బ్లాక్ ఉంటే సైజ్ వచ్చి ఫ్రీ సైజు 44 సైజు, మంచి కాటన్ పాప్లైన్ 44 సైజు.
సైజ్ కూడా ఫ్రీ సైజ్ కదండి? 44. హ్మ్. ఓకే.
ఇది మొత్తం అందరు క్లియర్గా తెలుసుకోవాలి.
కిందకి పెట్టండి. హ్మ్.
44 సైజు ఇదే
ఓకే. అయితే ఇవి కూడా కలర్ సెలక్షన్ అదంతా ఏం లేదు కదండి?
షాప్కి వస్తేనే అండి. మనమైతే ఆన్లైన్ అయితే మనం ఏం చాయిస్ ఇవ్వలేం, వాట్సాప్లు పెట్టలేం.
ఆ! ఓకే. ఓకే.
ఒకవేళ ఎక్కువ బలుగు తీసుకుంటే వీడియో కాల్లో చూపిస్తాను, వీడియో కాల్ చేసి చూపిస్తాను.
బల్క్ తీసుకుంటే? అంటే బల్క్ అంటే
ఎక్కువగా ఒక 25 30 కావాలనుకోండి వీడియో కాల్లో చూపిస్తాం.
ఆ! ఓకే.
అది పెట్టికోట్స్ వరకు, చాలా సెలక్షన్ కోసం పెట్టికోట్స్ వరకు.
ఓకే. అంటే కలర్ సెలక్షన్ కోసం మీరు చెప్పేది. ఆ!
ఇంకా బ్లౌజెస్ అయితే నా వల్ల కాదు, మనం ఏం చూపించలేం.
పెట్టికోట్స్ వరకు. అంత చిన్న చిన్నయి ఏం చూపిస్తానులెండి. ఇప్పుడు ఈ తీసుకుంటే మొత్తము సెట్ తీసుకోవాలండి?
Bundle to bundle 10 pieces bundle ఉంటుందండి. 10 pieces 25 pieces bundle, bundle to bundle.
బండల్ టు బండల్ తీసుకోవాలా? ఆహాహాహా!
మన రేట్ని చెప్పింది సింగిల్ పీస్ రేట్ చెప్పాం.
Single piece rate.
80 rupees నుంచి 150 వరకు.
ఆ! ఓకే. ఓకే.
అది 90 ఉంటుంది, 100 ఉంటుంది, 110 ఉంటుంది, 120 ఉంటుంది, 150 ఉంటుంది.
హ్మ్. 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 ఇప్పుడు బండిల్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుందండి?
ఏముండదండి, సేమ్ మనం చెప్పేది హోల్సేల్ ప్రైసెస్ చెప్పేస్తాను, అది చెప్పేస్తాను.
సేమ్. హోల్‌సేల్ ప్రైసే చెప్తున్నారనమాట.
అదే అదే అట్లాగా.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే.
ఏదన్నా కావాలంటే ఇప్పుడు బండిల్ అంటే ఇలా ఇప్పుడు ఇది కలంకారీ కావాలంటే కలంకారీ. ఇప్పుడు ఎలా అని చెప్పాలండి ఇప్పుడు కలంకారీ?
మా కలంకారీ ఉన్నాయి ఇందులో, మెత్తని డిజైనర్ ఇదేంటి మల్మల్ కాటన్ ఉన్నాయి, చికెన్ వర్క్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయండి ఇందులో.
ఆ! ఆహా! ఆహాహా! అంటే ఇప్పుడు హ్మ్.
ప్రింటెడ్ కాటన్ ఉన్నాయి. ఇదిగో ఇలా ప్రింటెడ్ కాటన్, ఇదిగోండి ఇలాగా ప్రింటెడ్ కాటన్ ఉన్నాయి. ఇలా చూడండి, దీని మీద కూడా ప్యూర్ కాటన్ అండి.
ఓకే. ఓకే.
ప్యూర్ కాటన్ మీద లైట్ చూడండి ఇట్లా
ఆహాహాహాహా! హ్మ్. బావుందండి. చాలా ఇదిగా ఉందండి క్లాతు.
డిఫరెంట్గా ఉంది. అవునండి, ఇవన్నీ కూడా మంచి కాటన్స్, ఇవన్నీ కూడా Pure cottons.
ఓకే. ఓకే. ఆహాహాహాహా! ఓకే. అంటే నేను అనేది ఏంటంటేనండి, ఇప్పుడు మనం ఇలా పెట్టేసాం కదా, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా, వాళ్ళకి ఏది కావాలి అనేది మీరు ఒకసారి ఇవన్నీ ఫోటోలు తీసి పెట్టుకుని ఎవరన్నా ఏదన్నా కావాలి అని అంటే మీరు అన్ని పిక్చర్స్ పెడితే వాళ్ళకి అందులో నుంచి సెలెక్ట్ చేసుకుంటారు కదా.
అలాగే అండి, తప్పనిసరిగా. ఇప్పుడు
ఇప్పుడు మనం ఏంటంటే ఒక దాని మీద ఒకటి పెట్టేసాం, మనం సపరేట్గా చూపించలేదు కదా.
అవునవును, అంటే ఇప్పుడు ఇందులో బ్లౌజ్ అండి ప్యూర్ కాటన్ అండి. మనం చెప్పే రేట్ చెప్పేస్తున్నాం 80, 90, 100, 110, 120, తర్వాత 150 రేంజ్ వరకు ఉంటుందని చెప్తున్నాం.
అవునండి, అవును. అవును,
మాకు ఈ రేంజ్లో ఏమున్నాయో అడిగితే నేను పెట్టేస్తాను ఫోటోలు.
అలాగా. ఓకే ఓకే ఓకే, ఓకే ఓకే సార్.
అది ఓకేనండి. బెస్ట్.
చూసారు కదండి, అన్నీ సార్ అయితే డీటెయిల్గా చెప్పారండి. దీనికి ఏంటంటే మనం శారీస్ లాగా ఓపెన్ చేసి చూపించడానికి దానికి ఏం ఉండదు కాబట్టి సార్ అయితే ఈజీగా చెప్పేశారు. మీకేంటంటే మీరు ఇప్పుడు ప్రైసెస్ బ్లౌజెస్ ఇవి మనకి పెట్టికోట్స్ అండ్ మంగళగిరి బ్లౌజెస్ అయితే డౌట్స్ ఏం లేవండి. నేను ఏంటంటే నాకు వచ్చిన డౌట్, ఈ బ్లౌజెస్ అనేది ఎలా సెలెక్ట్ చేస్తారు అంటే ప్రైసెస్ చెప్పారు కదండి 80 నుంచి 150 వరకు. మీకు ఏ ప్రైస్ కావాలో ఆ ప్రైస్ కనుక సార్కి మీరు మెసేజ్ చేసినా కాల్ చేసినా అందులో ఉన్న డిజైన్స్ అన్నీ సార్ పెట్టేస్తారు. దాంట్లో నుంచి మీరు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
బండిలు పెడతాను, బండిలు బండిలు
అదే బండిల్ ఇలాగే ఈ బండిల్ ఇలా ఉంది కదండి, ఇలా ఫోటో తీసి పెట్టేస్తారు. ఇప్పుడు ఇది ఎంతండి?
అదే ఏదండి, అదే 80 నుంచి ఉన్నాయండి 150 వరకు.
ఇది ఈ బండిల్. ఓకే ఓకే, అలాగంటారా?
ఒక మనం ఇంకా చూడలేదు, ఇంకా ఇన్వాయిసే చూడలేదు, మనం రిలీజ్ చేసేస్తున్నాం అంతే.
ఆహా.
అది
బట్ ఏంటంటే ఇవన్నీ మనం మంగళగిరి బ్లౌజెస్ ఒకటి 80 80+ వస్తాయండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 1 మీటర్ కదండి ఇవన్నీ.
అన్నీ 1 మీటరే.
ఓకే, ఇవన్నీ కూడా 1 మీటర్ బ్లౌజెస్ అండి. సో మీకు ఏదన్నా నచ్చితే కనుక మీరు ఒక్కసారి సార్కి మెసేజ్ చేస్తే సార్ పిక్స్ పెడతారు, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఇవి చాలా ఫాస్ట్ అంటే ఏంటంటే చాలా తక్కువ ప్రైసెస్లో దొరుకుతున్నాయి కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. 2 డేస్ తర్వాత మీరు మెసేజ్ చేసినా దొరకవు కాబట్టి వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.